సార్, మనం డైలీ మన రెగ్యులర్ లైఫ్‌లో చూస్తుంటాం. కొన్ని సిగ్నల్స్ దగ్గర చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని అడుక్కుంటా ఉంటారు. తల్లి తండ్రికి కాళ్ళు చేతులు మంచిగున్నా గాని అడుక్కుంటుంటారు. అంటే ఏ పాపం తెలియని పసిపిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు. అసలు దీని వెనుక ఏమైనా మాఫియా ఉందంటారా?
ఎస్, జనరల్‌గా చాలా మందిలో వచ్చే అనుమానం ఇది.
అవును.
నిజానికి వాళ్ళకేమీ లేకపోతే ప్రభుత్వాలు అనేక పథకాలు పెడతా ఉన్నాయి. రెండోది, ఎవరూ లేకపోతే అనాథాశ్రమాలు ఉన్నాయి.
అవును.
ఇన్నిటిని వదిలిపెట్టి రోడ్డు మీద చిన్న పిల్లల్ని ఎత్తుకొని అడుక్కోవాల్సినంత అవసరం ఏంటి?
అవును.
ప్రధానంగా చెక్ పోస్ట్ సిగ్నల్స్ దగ్గర, తర్వాత
అవును. సార్, ఇంకోటి అసలు వాళ్ళకి ఎండ ఉండదు, వాన ఉండదు, చలి ఉండదు. పిల్లల్ని అట్లా పెట్టేస్తారనమాట.
ఫుట్‌పాత్ల మీదే పండుకుంటా ఉంటారు.
అవును.
నిజానికి ఇక్కడే చాలామందికి ఉన్న అనుమానం ఏంటంటే, వాళ్ళంతట వాళ్ళు అడుక్కుంటే కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి, ఏదైనా పని చేసుకోవచ్చు కదా అంటారు.
అవును.
అదే పిల్లల్ని పెట్టుకొని అడుక్కుంటే డబ్బులు వస్తాయి. కాబట్టి పిల్లలు పెట్టుకొని సింపతి కోసం అడుక్కుంటారా? ఇంకోటి ఏంటంటే, అసలు వాళ్ళకు పుట్టిన పిల్లలైనా ఎక్కడి నుంచైనా ఎత్తకొచ్చి పిల్లల్ని చూపించి అడుక్కునే దందాన్ని ఏమైనా చేస్తున్నారా?
అవును.
ఇది చాలామంది ఉండే అనుమానం.
హ్మ్. అవును.
నిజానికి ప్రభుత్వాలు వాళ్ళ మీద దృష్టి పెట్టాలి.
హ్మ్.
సిగ్నల్స్ దగ్గర ఎవరికైనా ఏమైనా జరిగితే హెవీ ట్రాఫిక్ ఏరియాలు వాళ్ళు అడుక్కునేది కూడా సిగ్నల్ పడ్డప్పుడు అడుక్కుంటా ఉంటారు.
అవును. అవును.
సిగ్నల్ మళ్ళా గెటన్ కాగానే వెహికల్స్ కదులుతూ ఉంటాయి కదా.
అవును. హ్మ్. హ్మ్.
పెద్దోళ్ళు పోయినంత స్పీడ్గా చిన్నపిల్లలు వెళ్ళలేరు కదా.
అవును.
5-6 సంవత్సరాల పిల్లగాళ్ళు కూడా వాళ్ళంతా వాళ్ళు నడుచుకుంటూ రోడ్డు మీద అడుక్కుంటూ ఉంటారు. ఇది చూస్తేనే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది.
అవును. అవునవును.
సో ట్రాఫిక్ పోలీసులు కానీ ప్రభుత్వ వ్యవస్థలు కానీ వాళ్ళ విషయంలో సీరియస్గా ఉండాలి. నిజానికి అది నిజంగానే అడుక్కునే పరిస్థితిలో ఉన్నారా, లేకపోతే దీని వెనకాల ఏమన్నా దందా మాఫియా నడుస్తుందా అన్న దాని మీద ఖచ్చితమైన ఎంక్వైరీ నడవాలి.
అంటే ప్రభుత్వం థింకింగ్‌లో గూడా లేరేమో.
అంటే ప్రభుత్వాలకి ఎంతసేపటికి ఓట్ బ్యాంక్ పాలిటిక్స్, డబ్బులు రాబట్టుకునే పనులు, వీటి మీద ఉన్న శ్రద్ధ ఇలాంటి వాటి మీద ఉండదు.
హ్మ్. అవును.
ఈ అధునాతన కాలంలో కూడా ఇంకా అడుక్కునే పరిస్థితుల్లో సమాజం ఉంది అంటే అది ప్రభుత్వాల చేతగానితనమని అనుకోవాలి. ఇంకొకటి ఏంటంటే, ఇలాంటి వాళ్ళని చూసినటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఇలాంటి వాళ్ళని పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ చేయాలి.
యెస్.
వాళ్ళ కోసం ప్రభుత్వం అనేక పథకాలు చేస్తుంది. ఇంతకుముందు మైత్రవన సిగ్నల్ దగ్గర విపరీతంగా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు లేరు.
అవును. అవును. తగ్గారు.
ఇంకా చాలా సిగ్నల్స్ దగ్గర ఉన్నారు.
హ్మ్.
రాబోయే కాలంలో వాళ్ళ మీద ప్రభుత్వాలు ఖచ్చితమైనటువంటి చర్యలు అవసరం అనేది నా భావన.
ఓకే.